హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నాటుకోడి కర్రీ ఎలా చేయాలి చూద్దామండి.
పీసెస్ బాగా కడుక్కొని ఒకటికి రెండు సార్లు వాష్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి.
నాటుకోడిని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నాటుకోడికి కావాల్సిన మసాలా దినుసులు పట్టా, లవంగాలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, కొబ్బరి, మిరియాలు, గసగసాలు అన్నీ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దినుసులన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. కొంచెం కానీ చేంజ్ అయినా కానీ టేస్ట్ మారిపోతుందండి. అరోమా బాగా వచ్చేటప్పుడు కట్టేసేయాలి. చల్లారిన తర్వాత ఫైన్ పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. గసగసాలు మాత్రం లాస్ట్లో వేస్తున్నానండి, చూడండి ఒకసారి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం. కచ్చా పచ్చగా కానీ మీకు ఫైన్గా ఉంటే ఫైన్గా పేస్ట్ చూడండి, పేస్ట్ రెడీ. ఇప్పుడు ప్రాసెస్, కుక్కర్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, పట్టా, లవంగాలు రెండు రెండే వేసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా, అందువల్ల స్పైసెస్ తక్కువగానే వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలండి. అటుపక్క ఎసురు పెట్టాను కదండి, అది సంగటి చేసుకోవడానికండి. నాటుకోడి రాయలసీమ సంగటి స్పెషల్ అండి ఈరోజు. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత చికెన్ వేయాలండి. ఇది పందెం కోడండి. ఈ కోడి పందాల్లో గెలుచుకొని వచ్చినారండి మా ఊర్లో. వెంకటగిరి దగ్గర పొలాలు ఉన్నాయని చెప్పాను కదండి, అక్కడ పందాలు పెడితే అక్కడ గెలుచుకొని వచ్చారండి ఈ కోడి. చాలా టేస్టీగా ఉంటుందంట. చూడాలి మరి ఎలా వస్తుందో కర్రీ అనేది. దీంట్లో ఉప్పు, పసుపు వేసుకున్నామండి. ఇప్పుడు పేస్ట్ ఒకటి స్క్లిప్ మిస్ అయిందండి. అల్లం వెల్లుల్లి, కొంచెం ధనియా ధనియాల పొడి, మిరప్పొడి పేస్ట్ అండి. ఆ విధంగా పేస్ట్ పట్టుకుంటే కొంచెం గ్రేవీ వస్తుందని అండి, అది వేస్తున్నాను ఇప్పుడు.
పందానికి పెంచే కోళ్ళండి చాలా మన అంటే దానికి బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు అవన్నీ వేసి పెంచుతారండి. అందువల్ల అలాంటి కోడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే అండి ఇది చాలాసేపు కుక్ చేయాలండి, తొందరగా కుక్ అవ్వదు, టైం పడుతుంది దానికి. కానీ టేస్ట్ భలే ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా చే చేశారా ఇలాంటి కోడిని? చూడండి, ఇప్పుడు టమోటాలు వేసాను. ఆ మిక్సీ పట్టాను కదండి, దాంట్లోనే కొంచెం నీళ్ళు వేసుకొని వేసేసానండి. ఉడకాలి కదండి, చాలాసేపు పడుతుందండి టైము. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేశానండి. నేనైతే ఫిఫ్టీన్ టు సెవెంటీన్ విజిల్స్ పెట్టానండి. ఎందుకంటే నాటుకోడి పందెం కోడి అని చెప్పాను కదండి, చాలా ముదురుగా ఉంటుంది కాబట్టి చాలా టైం పడుతుందండి. ఇప్పుడు విజిల్స్ అయి అయిపోయాయండి. ఇప్పుడు తీసి ఆ మసాలా పొడి మిక్స్ చేసుకోవాలండి. అది వేసి అది మిక్స్ అయిపోయింది. వేసి తిరగబాత పెట్టేసుకున్నానండి. ఏం తిరగడం లేదండి తిరగబాతలో, ఓన్లీ కరివేపాకు వేసుకొని, ఆల్రెడీ అంతా చేశాను కదా, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేశానండి. లాస్ట్ కొత్తిమీర వేసుకొని ఆ మసాలా పొడి వేసానండి. ఆ స్టెప్ మిస్ అయిందండి, యాడ్ చేద్దాం అనుకున్నా మర్చిపోయినట్టున్నాను. ఆ మసాలా అంతా వేసుకుంటే ఈ గ్రేవీ కలర్ మారాలండి. కర్రీ ఎంత కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్ కట్టేసిన తర్వాత కూడా నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ కుక్ చేశానండి మళ్ళీ, అందుకే ఈ కలర్ చేంజ్ అయింది. టేస్ట్ అయితే వెరీ లే వేరే లెవెల్లో ఉందండి. సువాసన అయితే చాలా గుమాయిస్తుంది. నాటుకోడి పులుసు రెడీ అండి.